Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
తెలంగాణలో అతిపెద్ద ఇష్యూగా నడుస్తోంది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. మీకు సినిమా ఇండస్ట్రీతో కూడా సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వల్లే ఒక జంట విడిపోయారు, విడాకుల దాకా వెళ్ళారు, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం.
పిచ్చి మాటలు కదమ్మాయి. వాళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారో పరిపూర్ణంగా ఇద్దరు విడిపోయారో చెప్పేశారు. ఇద్దరు చెప్పారు ఎందుకు విడిపోయారో, అతని టెంపర్మెంటు, మేము గొడవ పడ్డాం, ఇద్దరు చెప్పారు. ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్లో విడిపోయారని మూర్ఖులు లేనిపోని ఇచ్చేయటం తప్పితే, ఫోన్ ట్యాపింగ్ అనేది it's a part and parcel of intelligence department's job. Phone tapping ఇవాళ చెప్పమనండి, రేవంత్ రెడ్డిని గుండె మీద చేసుకుని మా గవర్నమెంట్లో ఫోన్ ట్యాపింగ్ జరగట్లేదని, జరగట్లేదు అంటే పరిపాలన సరిగ్గా లేదని అర్థం. ఫోన్ ట్యాపింగ్ ఉంటుంది, ఎందుకు డెఫినెట్గా ఉంటుంది, ప్రతి ప్రభుత్వము చేస్తుంది.
ఉంటుంది.
ఎందుకు చేస్తుంది? ఎక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీలు ఏమైనా జరుగుతాయా, ఎక్కడన్నా కుట్రలు ప్లాన్ జరుగుతున్నాయా, ఎక్కడైనా సామాజిక అండస్టుకి జరుగుతున్నాయా, ఎక్కడ
అంటే దేశానికి రాష్ట్రానికి నష్టం వాటిల్లే కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఉండొచ్చు.
చేస్తారు.
కానీ వారి వారి పార్టీలలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి, వాళ్ళ పార్టీలను కాపాడుకోవడానికి ముఖ్యంగా మంత్రుల ఫోన్లు లేకపోతే ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాపింగ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఏం ఇవాళ రాజకీయాలు ఏమి దూరంగా లేవు ఇవాళ. అవును, ఇవాళ రాజకీయ పార్టీలు ఏమి అంత పవిత్రంగా లేవమ్మా, వాళ్ళు అన్నింటిలో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇప్పుడు ఓవైసీ ఉన్నాడు, ఓవైసీ రోహింగ్యాలకి నేను లీగల్ సపోర్ట్ ఇస్తాను అన్నాడు, లీగల్ మద్దతు ఇస్తాను అన్నాడు. రోహింగ్యాస్ అనేవాళ్ళు ఎవరు? మయన్మార్ నుంచి తరిమేయబడితే రాక్షస ప్రవృత్తి కలిగిన వాళ్ళు, యాంటీ ఇండియన్స్ వాళ్ళు మయన్మార్ నుంచి తరిమేస్తే చైనా మాకొద్దు, అమ్మో ఈ రాక్షసులు మాకొద్దు అని తరిమి అలౌ చేయకపోతే, పాకిస్తాన్ వద్దంటే బంగ్లాదేశ్ అలౌ చేయకపోతే వాళ్ళు భారతదేశంలో చొరబడుతున్నారు. ఇక్కడ అలలు చేయటానికి ఇక్కడ నరరూప రాక్షసులు వాళ్ళు, వాళ్ళ సిస్టమే కంటే 10 మందిని కనాలి, ఆడది 10 మందిని కనాలి, లేక 10 మందిని చంపాలి. అది వాళ్ళ అంత దారుణమైన సిద్ధాంతం. అలాంటి వాళ్ళకి నేను లీగల్ ఎయిడ్ ఇస్తాను, వాళ్ళకి లీగల్గా నేను అండగా నిలబడతాను ఓవైసీ అంటున్నాడు. మరి నేను ట్యాప్ చేయను, నేను గవర్నమెంట్లో ఉంటే ట్యాప్ చేయను, ఇలాంటి దేశద్రోహ వ్యక్తులకి నేను అండిస్తానంటున్నానంటే అసలు వీడి కథకులు ఏంటి, వీడి కదలికలు ఏంటి, వీడు ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎవరెవరు కాంటాక్ట్లు వస్తారని చేయను. రాజకీయ నాయకులు అన్నవాళ్ళు రాజకీయంగా పరిమితంగా గాంధీ రోజుల్లాగా లేవు. రాజకీయ నాయకులు కూడా అవసరమైతే టెర్రరిస్టులతో చేతులు కలుపుతున్నారు, అవసరమైతే అల్లర్లు సృష్టించే మూకలతో చేతులు కలుపుతున్నారు. కనుక రాజకీయ నాయకులు ఏమి ఎక్సెప్షన్ కాదు, ప్రతిపక్ష నాయకులు అన్నంత మాత్రం ఎక్సెప్షన్ కాదు. వాళ్ళ మూమెంట్స్ని కూడా కనిపెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ ప్రభుత్వాన్ని దించడానికి అల్లర్లు ప్లాన్ చేయొచ్చు, ప్రతిపక్షం ప్రభుత్వాన్ని అల్లరి చేయడానికి. సో డెఫినెట్గా చేస్తారు. అమ్మాయిల విషయం అమ్మాయిలు ఫోన్ చేస్తే కాంగ్రెస్కు ఉన్న దౌర్భాగ్యపు నేపథ్యం ఇది. దీంట్లో వచ్చిన విషయమే ఇది. కాంగ్రెస్ ఇవాళ కాదు, వాణిశ్రీగా చరిత్ర చూసుకోవాలి కాంగ్రెస్ చరిత్ర. వాణిశ్రీ గారిని చెన్నారెడ్డితోటి లింక్ పెట్టి అల్లరి చేసిన మోక కాంగ్రెస్ మోక. జయసుధని రాజీవ్ గాంధీతోటి లింకు పెట్టి అల్లరి చేసింది కాంగ్రెస్ మోక. షిండే గవర్నర్గా ఉన్నప్పుడు రాజధానిలో రాసలీలలు, రాజభవన్లో రాసలీలని సినిమా వాళ్ళు అక్కడ సినిమా వాళ్ళు హీరోయిన్లు అక్కడికి వెళ్ళారని అల్లరి చేసింది కాంగ్రెస్. వీళ్ళకి గతంలో చరిత్ర ఉండేది. పేకేటి శివరామ గారని కొత్త నగరం ఆయన ఇద్దరు చనిపోయారు. వాళ్ళిద్దరూ ఈ అక్కడ పార్టీలు పెట్టేవారని, వీళ్ళని ఇన్వైట్ చేసేవారని హీరోయిన్ని, ఇవన్నీ ఉండేవి రూమర్స్. వాళ్ళిద్దరు చనిపోయారు కనుక ఇప్పుడు కాదు. ఈ కాంగ్రెస్ చరిత్ర ఇది. కాంగ్రెస్ యొక్క దౌర్భాగ్య చరిత్ర. సినిమా హీరోయిన్ని ఇలాగ బ్లాక్ చేయటం, బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు ఏడిపి, వాళ్ళు అల్లరి చేసి వాళ్ళు ఎరకాటంలో పెట్టి వాళ్ళని ఉపయోగించుకోవటం ఈ కాంగ్రెస్ వాళ్ళకి నీచ ప్రవృత్తి. ఆ ప్రవృత్తిలో భాగమై వాళ్ళు రకుల్ ప్రీత్ సింగ్ని, ఈ రకుల్ ప్రీత్ సింగ్ నిన్నగాక పాపం పెళ్ళి అయింది. ఆ పిల్ల జీవితాన్ని ఎందుకు ఆడుకుంటారు? ఆ అమ్మాయి అంటే మాట్లాడితే బెడ్ మీద పడుకున్నట్టు అమ్మాయి. అంటే ఆడపిల్ల అంటే మీకు సినిమా హీరోయిన్ అంటే పలకరిస్తే బెడ్కి వచ్చేస్తుందా? ఆడపిల్ల అంటే అంత హీనంగా ఉందా మీకు? ఈ కాంగ్రెస్కి అంతే, కాంగ్రెస్ బుద్ధి అంత. సినిమా హీరోయిన్ కానీ ఇది వాళ్ళకి సినిమా హీరోయిన్ అంటే వ్యభిచారే, చెప్పు తీసుకుని కొట్టాలని వాళ్ళ బుద్ధినుసారే వస్తున్నాయి. ఆ అమ్మాయి ఆరోగ్యం కోసం మాట్లాడి ఉండొచ్చు, ఏదో ఆరోగ్యం హెల్త్ బాగాలేదు, హెల్త్ బాగాలేక లండన్లో ట్రీట్మెంట్ చేసుకో, దానికోసం ప్రభుత్వాన్ని సంప్రదించి ఉండొచ్చు, దానికోసం కేటీఆర్ తోటి మాట్లాడి ఉండొచ్చు. ఇంతవరకు ఏం మాట్లాడారు? మాట్లాడారంట, ఫోన్లు విన్నారంట, మాట్లాడారంట, వాళ్ళు విడిపోయారు. ఎంతో సొల్లు కబుర్లు, సొల్లు డ్రామాలు, బిల్డప్లు చేస్తున్నారు. ఏం మాట్లాడారు? ఒక రిలీజ్ చేయండి, ఉంది కదా మీ దగ్గర, ఉంటాయి కదా, రిలీజ్ చేయండి. ఇదిగోండి కేటీఆర్ ఇలాగ అదుపు తప్పి బార్డర్ దాటి ఆ అమ్మాయితోటి ముందుకు అడ్వాన్స్ అయ్యి మాట్లాడాడు, చూపించండి ఒకటి. అంత హీనమైన పరిస్థితిలో బీఆర్ఎస్ లేదు.
రైట్.
ఈ బుద్ధి లేని వాళ్ళు కాంగ్రెస్ యొక్క నీచ ప్రవృత్తి, నికృష్టమైన ఆలోచన కనుక వాళ్ళు సినిమా హీరోయిన్ని ఇలాగ లింకప్ చేసి దానికి ఏదో బూస్టప్ ఇచ్చి వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని ఉపయోగించుకోవడానికి ప్రయత్నించే పనులు గతంలో చేశారు, ఇప్పుడు అదే చేస్తున్నారు. అదే ఈ దీంట్లో ఎలాంటి విషయం లేదు. ఫోన్ ట్యాపింగ్లో ఊరినే దాన్ని చెప్పమని దమ్ము ధైర్యం ఉంటే ఇదిగో ఇది మాట్లాడారు, ఈ సాక్ష్యంగా చెప్తున్నాం, ఈ సాక్ష్యంగా వాళ్ళు విడిపోయారు. వాళ్ళు ఎందుకు విడిపోయారు వాళ్ళు ఓపెన్గా రెండుసార్లు చెప్పేస్తే మీరేంటే గాడిద గుడ్డు మాటలు మాట్లాడతారు మీరు?
Yes sir.
సిగ్గు శరం ఉండాలండి.